Hello, good morning. ఈరోజు వచ్చి లంచ్ బాక్స్ మా చిన్న బాబుది మాట. మా చిన్న బాబుకి ఎప్పుడు చిన్నప్పటి నుంచి కూడా తనకి రైసు కర్రీ రెండు కలిపేసి పెట్టాలి. అలాంటి వచ్చినప్పుడు నేను చాలా ఈజీగా అయిపోయే రైస్ ఐటెం తయారు చేస్తూ ఉండేదాన్ని. ఇప్పుడు ఈరోజు తన కోసము mealmakerbiryani తయారు చేస్తున్నాను అనమాట. కర్రీ వేరేగా రైస్ వేరేగా కాకుండా రెండు కలిపేసి ఈ విధంగా బిర్యానీ కొన్ని కొన్ని ఐటమ్స్ తయారు చేస్తాను. అందులో తనకి బాగా ఇష్టమైనది mealmakerbiryani. ఇది చాలా ఈజీ, చాలా సింపుల్గా అయిపోతుంది. ముందుగా బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలి. అన్నీ తక్కువ తక్కువగా వేసుకోవాలి. ఎక్కువ స్పైసీగా ఉన్నవి పిల్లలకి పంటి కింద తగిలి అంటే అంత ఇష్టపడరు కాబట్టి సింపుల్గా చక్కగా వాళ్ళకి ఏమైతే ఇష్టమవుతారో తీసి పక్కన పెట్టుకునే విధంగా ఉండేవి వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చి ఒక ఆనియన్ కట్ చేసుకుని సన్నగా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత 4 పచ్చిమిర్చి తీసుకుని వాటిని కూడా సన్నగా కట్ చేసి అవి కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే క్యారెట్ వేసాను నేను, మామూలుగా అయితే వేయను, కానీ క్యారెట్ ఒక టమాటో కూడా వేసాను అనమాట. అలాగే కర్రీకి సరిపడా కారం, పసుపు, ధనియాల పౌడర్ కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా కాసేపు ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీ పిల్లలకి లంచ్ బాక్స్లో ఇది ట్రై చేయండి. ఈసారి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. తప్పకుండా మీ పిల్లలకి నచ్చుతుంది. అలాగే ఇప్పుడు ఈ కర్రీలోకి దగ్గర పడిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసేయచ్చు. అయితే బిర్యానీలో వేయటానికి ఇప్పుడు మీల్ మేకర్స్ చిన్న చిన్నగా వస్తున్నాయి. అవి అయితే మనం ఉడికి పెట్టుకోవాల్సిన అవసరం లేదండి, డైరెక్ట్గా వాటర్లోనే వేసేసుకోవచ్చు. అయితే మనకి ఉదయాన్నే త్వర త్వరగా అయిపోవాలి కదా, అందు గురించి నేను ఆల్రెడీ వాటిని ఉడికించి ఈ కర్రీలో కలిపేసాను అనమాట. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎందుకంటే మనం వేసిన ఈ మసాలా, ఉప్పు, కారం ఇవన్నీ కూడా మీల్ మేకర్స్కి పట్టి బిర్యానీలో టేస్టీగా ఉండడానికి అన్నమాట. ఒకవేళ మనం ఈ విధంగా వేయలేదనుకోండి, బిర్యానీలో మీల్ మేకర్స్ చప్ప చప్పగా అనిపిస్తాయి అన్నమాట. అలా ఉండకుండా ఉండాలంటే మనం వేసిన ఈ మసాలా అంతా కూడా మీల్ మేకర్ పట్టే విధంగా ఈ విధంగా చేయాలి. కాసేపు ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత చివరిగా కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఆల్రెడీ నానబెట్టుకున్న రైస్ని ఇప్పుడు ఈ కర్రీలో వేసేసుకోవాలన్నమాట. చాలా ఈజీగా, చాలా సింపుల్గా 10-15 నిమిషాల్లో మీకు మంచి tasty tasty mealmakerbiryani తయారైపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. చివరిగా పుదీనా, కొత్తిమీర వేసుకుని గాలి పోకుండా ఒక బరువాటి మూతను దానిపైన పెట్టుకుని ఉడికించేసుకోవడమే, అంతే అయిపోతుందండి. చాలా సింపుల్గా ఉదయాన్నే హడావిడి లేకుండా, కాయగూరలు వండాలి అవన్నీ కట్ చేయాలనే హడావిడి లేకుండా చాలా సింపుల్గా ఈ విధంగా తయారు చేసి లంచ్ బాక్స్ మీ పిల్లలకి ఈజీగా ఇచ్చేయచ్చు. ఇదండి నా వీడియో వచ్చి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.
తినేటప్పుడు చల్ల చల్లగా ఉండటానికి వాళ్ళకి సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి అందులో కారం బూందీ వేసిన పెరుగు చట్నీ ఇవ్వండి. వాళ్ళు చాలా చాలా ఇష్టపడతారు. సాయంకాలం వచ్చి మళ్ళీ చెప్తారన్నమాట, మమ్మీ ఈరోజు లంచ్ చాలా బాగుంది అనేసి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు నమస్తే, బాయ్.